అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. ఇండిగో విమానాలు దాదాపుగా రెండు వేల విమానాలు రెండో రోజు మళ్ళీ అర్ధాంతరంగా క్యాన్సిల్ అయ్యాయి. ప్రయాణికులంతా బోర్డింగ్ పాస్ తీసుకొని ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న పరిస్థితి. మరికొంతమంది సో ఏదైతే ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ రీషెడ్యూల్ అయిన ఫ్లైట్స్ ఉంటాయో ఆ వాళ్ళ ఆ ప్రయాణికులంతా కూడా లాంజ్ యాక్సెస్లో రెడీగా ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా మీ ఫ్లైట్ రెడీ అయింది, సో వెళ్ళండి అని చెప్పి అనని పరిస్థితి ఇండిగో సిబ్బంది. దీనిపై ప్రయాణికులు నానా రాద్ధాంతం చేస్తున్నారు. కనీసం అట్లీస్ట్ రీషెడ్యూల్ అవ్వదు, లేకపోతే మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, లేదంటే మీకోసం హోటల్స్ బుక్ చేస్తాము. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని ఆశ్రయించేవారు సో దుబాయ్ వెళ్ళేటోళ్ళు ఉంటారు, యూకే వెళ్ళేటోళ్ళు ఉంటారు, యూఎస్ వెళ్ళేటోళ్ళు ఉంటారు, అండ్ కనెక్టింగ్ ఫ్లైట్స్కి పట్టుకునే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి ఇన్ని కాన్సిక్వెన్స్ ఉన్న నేపథ్యంలో అట్లీస్ట్ ఇండిగో సిబ్బంది సరైన ఒక ఒక పద్ధతిని అవ అవలంబించట్లేదని చెప్పాలి. ఎందుకంటే వరుసగా రెండో రోజు, ఇవాళ ఇవాళ ఒక్కరోజే కాదు, నిన్న దాదాపుగా మూడు వేల ఏడు వందల ఫ్లైట్స్ నిన్న అర్ధాంతరంగా ఆగిపోతే ఇవాళ మళ్ళీ రెండు వేల ఫ్లైట్స్ మళ్ళీ క్యాన్సిల్ అయ్యాయి. దాదాపుగా అంటే డెస్టినేషన్ డిలే అవుతుందో చెప్పలేకపోతున్నారు. కనీసం అట్లీస్ట్ అది టేక్ ఆఫ్ అవుతుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ కావచ్చు, అన్ని ఫ్లైట్స్లో ఇలాంటి ఇబ్బంది కొనసాగుతుంది. సో దేశీయ విమానయాన సంస్థ ఇండిగో సేవల్లో తీవ్ర అంతరాయం కొనసాగుతుంది. సిబ్బంది కొరత, ఇంకా టెక్నికల్ ఇష్యూస్తో వరుసగా రెండో రోజు సంస్థకు చెందిన విమానాలు పెద్ద సంఖ్యలో రద్దయ్యాయి. ఢిల్లీ, బాంబే, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, కోల్కతా సహా ఇతర అన్ని పట్టణాలు, మెట్రోపాలిటన్ సిటీస్ ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించిన డొమెస్టిక్ సర్వీసులు అన్నీ కూడా కంప్లీట్గా నిలిచిపోయాయి. దీంతో వేలాది మంది ప్రయాణికులు విమానాశ్రయాలను వీడుతున్నారు. సో హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లాల్సిన పంతొమ్మిది విమానాలు, వివిధ విమానాశ్రయాల నుంచి ఆర్జీఐకి రావాల్సిన ఇరవై ఒక్క విమానాలు ఇప్పటికే పూర్తిగా రద్దయిపోయాయి. ఇవాళ కూడా శంషాబాద్ నుంచి బయలుదేరాల్సిన ముప్పై మూడు విమానాలను అధికారులు క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా హైదరాబాద్కి రావాల్సిన మరో ముప్పై ఐదు విమానాలు కూడా రద్దయిపోయాయి. ఇక దేశవ్యాప్తంగా ఇండిగోకి చెందిన నూట డెబ్బై విమానాలు కూడా రద్దయ్యాయి. కాగా ఇండిగో ప్రతిరోజు రెండు వేల రెండు వందల విమానాలు నడుపుతుంది. విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మాక్సిమం ఏ ఫ్రీక్వెంట్ ఫ్లయర్ అయినా సరే డొమెస్టిక్గా అంటే ఇండియాలో తిరిగే వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళకి గుర్తొచ్చేది ఇండిగో. సో వెంటనే ఇండిగో ఫ్లైట్ని బుక్ చేసుకుంటారు. సో అంటే ఫేస్ తక్కువ ఉంటాయనా లేకపోతే వాళ్ళ సర్వీసెస్ బాగుంటాయనా కూడా సో ఫస్ట్ని వీళ్ళు ప్రిఫర్ చేసేది మాత్రం ఇండిగో అని చెప్పాలి. సో అలాంటి ఇండిగో రద్దు అవడంతో ఇప్పుడు ప్రయాణికులంతా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అండ్ వివిధ విమానయాన సంస్థల అధికారులు, ఎయిర్పోర్ట్ అధికారులు ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా సమస్యను పరిష్కరించి విమానాలను సకాలంలో నడపాలని కూడా చాలామంది కోరుతున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఇది రెండో రోజు కావడంతో దాదాపుగా చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇండిగో కష్టాలని ఇటు అంటే నెక్స్ట్ టైం ఇంకొకసారి ఏదన్నా డొమెస్టిక్ ఎయిర్లైన్ పట్టుకోవాలి అంటే ఇండిగో ఎయిర్లైన్కి వెళ్ళకూడదు అన్నంతగా నిజంగా ఒక ఈ ప్రయాణికుల్లో అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఇండిగోలో ఒక రకంగా గందరగోళం కొనసాగుతుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే రెండో రోజు ఎయిర్ బస్ ఆ యొక్క సర్వర్ వాళ్ళకి రెస్పాండ్ అవ్వట్లేదు అంటే అంటే ఇంత పెద్ద నెట్వర్క్ కదా, మరి ఎందుకు ఈజీగా వీళ్ళు సాల్వ్ చేయలేకపోతున్నారు అన్నది కూడా ఒక రకంగా. ఎందుకు ఇవన్నీ కాన్సిక్వెన్స్ పక్కన పెడితే ఒకవేళ ఫ్లైట్ క్యాన్సిల్ అయినా, డిలే అయినా, ఇంకోటైనా ఇంకోటైనా సో అది గాల్లో ఉండగా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అయ్యేది నిజంగా. సో దేశవ్యాప్తంగా వివిధ ఎయిర్పోర్ట్ల నుంచి ఆ ఇండిగో విమానాలు రద్దు చేస్తున్నట్టు కూడా ఇప్పటికే ఇండిగో సంస్థ కూడా చెప్పేసింది ట్విట్టర్ వేదికగా. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ అయిన ఇండిగో విమాన సర్వీసులకు ఢిల్లీ, బాంబే, హైదరాబాద్, చెన్నై, కోల్కతా సహా ఇతర నగరాల్లో తీవ్ర అంతరాయం కలిగింది. ఈ క్రమంలో వేలాది మంది ప్రయాణికులు విమానాశ్రయాల్లో చిక్కుకొని ఇబ్బంది పడ్డారు. ఢిల్లీ నుంచి బయలుదేరాల్సిన ముప్పైకి పైగా ఇండిగో విమానాలు రద్దు చేసింది ఇండిగో. హైదరాబాద్లో కూడా ముప్పై మూడు విమానాలు రద్దు చేసింది ఇండిగో. బాంబే ఎయిర్పోర్ట్ నుంచి నూట డెబ్బైకి పైగా విమానాలు రద్దయ్యే రద్దయ్యే అవకాశం కూడా తెలుస్తుంది. అండ్ బుధవారం ఢిల్లీ, బాంబే, బెంగళూరు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ల నుంచి రెండు వందల విమానాలు కూడా రద్దయ్యాయి ఇప్పటికే. సో రోజుకు దాదాపుగా రెండు వేల రెండు వందల విమానాలు నడుపుతున్న ఇండిగో సాంకేతిక లోపం కారణంగా పలు సర్వీసులు కూడా రద్దు చేయాల్సి వచ్చిందని, ఇందుకు కస్టమర్లకు హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నట్టు కూడా ఇండిగో తెలిపింది. సో ఏదేమైనప్పటికీ కూడా Bombay to Hyderabad five six four, Goa to Hyderabad two nought six, Ahmedabad to Hyderabad six double three seven, P N Q to Hyderabad three five one, Hyderabad to Vizag six one eight, ఇది అరైవల్ లేట్గా ఉంది. And P N Q to Hyderabad three five two flight number, and Goa to Hyderabad seven double four, Vizag to Hyderabad three nought seven, and J D H to Hyderabad six four seven three, and Gujarat to Hyderabad six double eight one, Bengaluru to Hyderabad double eight six, Bengaluru to Hyderabad five three seven, Vijayawada to Hyderabad five one four, Lucknow to Hyderabad six nought seven, and Bengaluru to Hyderabad two one seven nine, and Delhi to Hyderabad two four seven, Madurai to Hyderabad flight number six two one five, and Bombay to Hyderabad seven eight six, and Bengaluru to Hyderabad eight double five IndiGo flight number, and Hyderabad to Bombay five two four five. ఇలా చాలా ఫ్లైట్స్, ఒకటి కాదు, రిటర్న్ అరైవల్స్ లేట్గా నడుస్తున్నవి, అండ్ ఫ్లైట్ డిలే అయినవి, ఫ్లైట్ క్యాన్సిల్ అయినవి, సో చాలా ఉన్నాయి. Hyderabad to Bengaluru six one five six running late. So అంటే ఒక రకంగా ఇండిగో ఎయిర్ బస్లోని ఆ యొక్క సర్వర్లో ఆ తీవ్ర అంతరాయం కలగటం వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫ్లైట్స్ ఇంకా ఫర్దర్గా రీషెడ్యూల్ అయ్యే, ఇంకా క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో దాదాపుగా గాల్లోనే రెండు వేల రెండు వందల విమానాలు ఇవాళ ఉన్న పరిస్థితి. దాదాపుగా ఈ సమస్య రెండు రోజుల నుంచి కొనసాగుతున్నప్పటికీ సో చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు. అన్ని డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని రీచ్ అయ్యే వాళ్ళు మొత్తం కూడా లాంజ్ యాక్సెస్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా చాలా ఇబ్బంది పడతారు కదా, ఎందుకంటే ఒక పక్క మారుతున్న వాతావరణం, పిల్లలు వేసుకొని చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. అంటే ఒక పక్కన ఇండిగో వాళ్ళతో మాట్లాడదామని గట్టిగా వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాని పరిస్థితి. బేసిక్గా లాస్ట్ టైం కూడా గతంలో కూడా మనం చాలా చూసాం, Tirupati to Hyderabad IndiGo flight technical issue వల్ల ఎంత ఇబ్బంది పడ్డారు. బెహ్రెయిన్ వెళ్ళాల్సిన ఇండిగో ఫ్లైట్ కూడా దాదాపుగా రెండు వందల మంది ప్రయాణికులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేస్తుంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక హోటల్ బుక్ చేయడం, చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ఇంతమంది ఉంటే కనీసం అట్లీస్ట్ వాళ్ళకి ప్రాపర్గా ఒక అకామిడేషన్ కూడా ఇవ్వని పరిస్థితి ఇండిగో. ఇవాళ ఒకటే కాదు, ఇవాళ ఇండిగో ఒకటే కాదు, చాలా చాలా విమానయాన సంస్థలు ఎలాగే ఉన్నాయి. కానీ వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి, లేదు మీ ఫ్లైట్ షెడ్యూల్ అయింది, రీషెడ్యూల్ అయింది, లేదు మీ మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, మీ ఫ్లైట్ రన్నింగ్ లేట్, సో ఇలాంటివి కొన్ని కొన్ని ప్రాపర్గా చెప్పడం వల్ల వా వాళ్ళు చేసుకోవాల్సిన ఏదైతే ఆల్టర్నేటివ్స్ ఉంటే వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే పిల్లజల్లలతో ఉంటారు కదా, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వాళ్ళ అవసరాలు మీరు ఎందుకు పట్టించుకోరు? ఎంతవరకు డబ్బుల గురించి ఆలోచిస్తారు తప్ప మా ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, లేకపోతే మా దగ్గర మాకు మీరు డబ్బులు ఇచ్చారు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, డబ్బులు అనేది మ్యాటర్ కాదు. నిజంగా ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్కి, ఒక నా ఫ్యామిలీని పట్టుకొని బయటికి వెళ్ళే వాళ్ళకి, లేదంటే ఒక ఒక బిజినెస్ మ్యాగ్నెట్కి, ఒక విమెన్ ఎంటర్ప్రీనర్కి ఒక నాలుగైదు వేలు పెద్ద మ్యాటర్ కాదు, వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ అక్కడ వాళ్ళకి ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్ బేసిక్గా. మళ్ళీ దాని ఒక ఒకవేళ పొరపాటున ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల ఒక ఫ్లైట్ డిలే ఆర్ క్యాన్సిల్ అయింది అనుకోండి, సో మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేస్తారనే కన్ఫర్మేషన్ వాళ్ళకి కావాలి ముందుగా. పోయిన డబ్బుల గురించి, రీఫండ్ గురించి వాళ్ళు ఆలోచించరు. అక్కడ వాళ్ళకి ఆ టైం ఇంపార్టెంట్. ఎందుకు అర్థం చేసుకోరు ఇండిగో వాళ్ళు? బేసిక్గా చాలామంది ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ మొత్తం ఎక్కువ ఇండిగోనే ఆశ్రయిస్తూ ఉంటారు. First IndiGo one four double nine, one seven double nine ఆఫర్లు పెడుతూ ఈ వెబ్సైట్లలో వీళ్ళందరూ అంటే ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు చాలామంది బేసిక్గా ఇండిగోనే వస్తూ ఉంటారు. కానీ ఎన్నిసార్లు చూసినా సరే ఏ విమానయాన సంస్థకి రానటువంటి ఇబ్బందులు నిజంగా ఇండిగోకి మాత్రమే వస్తుంటాయి. రెండు వేల రెండు వందల విమానాలు ఇవాళ క్యాన్సిల్ అయిన పరిస్థితి. ఇండిగోతో మీకు ఎలా ఎక్స్పీరియన్స్ ఉండేది గతంలో? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.